చెప్పగలిగిన దమ్మున్న స్థాయికి సంగం ఎదగవలసిన కాలంలో ఉన్నాం ఇది ఇంకా ఆశీర్వాదాలతోనో అద్భుతాలతోనో పప్పం గడుపుకునే కాలం కాదు ఇట్లు చెప్పుచున్నందున ఏమి తెలియపరుస్తున్నాను జఫన్యా శాస్త్రి స్వస్థతలకు వ్యతిరేక ఉర్రబుద్ధి కామెంట్ చేయటం కాదు వినా మాట్లాడరేంటారు కాదు మీకు కాపురవాల నవ్వు రాకూడదు ఇది దరిద్రపు స్వభావం అది మీకు నవ్వొచ్చిన చూడది చండాల బుద్ధి బిడ్డలారా నా లెమ్ము రమ్ము చలికాలము తీరిపోయి వర్షం ఎక్కువ రాదు అని ప్రభు పిలుస్తున్నాడు నా వైపు చూస్తూ వినండి నేను అడిగిన దానికి జవాబు చేస్తూ అవునంటూ ఆమెనంటూ స్తోత్రం చెప్తూ ఏకేవిస్తూ వాక్యాన్ని వినాలి మహిమ కలిగినటువంటి క్రీస్తు సంఘము సిద్ధపడవలసిన కడవరి దినములలో అంశ కాలములో మనం దేవునికి స్తోత్రం కలుగురిగా అమేన్ భవేశ్వర చెప్పగలిగిన దమ్మున్న స్థాయికి సంఘం మెదగవలసిన కాలములో ఉన్నాం ఇది ఇంకా స్వస్థతలతోనో ఆశీర్వాదాలతోనో అద్భుతాలతోనో పప్పం గడుపుకునే కాలం కాదు పెండ్లి కుమార్తెగా అలంకరణతో సిద్ధపాటుతో తయారవలసిన మహిమ గల ప్రధానమైపోయిన పిల్ల పెళ్లికి వచ్చిన పిల్ల పెళ్లిదానికి దగ్గర పడుతుంటే తను తాను అలంకరించుకొని తను తాను సిద్ధపరచుకొని తను తాను పెళ్లి కుమార్తెగా కనపరుచుకునే ప్రయత్నం చేయాలి కాని మమ్మీ నేను అలా ఎల్లిక చెప్పి ఆడుకొని వస్తానే అందనుకో తనతోటి వారితో కలిసి ఆటపాటలు ఆడితే తప్పు కాదు పెళ్లి రేపు పెట్టుకుని యాజలు ఎత్తేనే తప్పు నేను ఇట్లు చెప్పుచున్నందున ఏమి తెలియపరుస్తున్నాను జపన్యా శాస్త్రి స్వస్థతలకు వ్యతిరేకం నాకు చెప్పొతే ఏం చేస్తాను వ్యతిరేకం అయితే స్వస్థ పసుపు రవిడ బుద్ధి లేని వ్యాఖ్యానం చెప్పినోడు స్వస్థతలకు ఎందుకు వ్యతిరేకం ఆశీర్వాదాలకు ఎందుకు వ్యతిరేకం ఆశీర్వాదం కాకపోతే శాపం కావాలా వర్రబుద్ధులేని కామెంట్ చేయటం కాదు వినో స్వస్థతలు అవసరమే విడుదల అవసరమే ఆశీర్వాదం అవసరమే అవన్నీ విపరీతంగా అనుభవించేసాం కాబట్టి ఇప్పుడు సిద్ధపడాలన్నాను తప్ప మాట్లాడరేంట మొన్న ఒక ఒక చోట కోటానికి వెళితే నేను తినేది రెండు పొలక రాత్రులు అడు పొలక పేరు మీద దెబ్బ రొట్టెలు లాంటి రెండు తెచ్చాడు ఏందిరా అని అడిగితే మీరు అన్నది అంటగా శిల్ చేసే అన్నాడు సర్లే ఈడేమి ఏసులో ఏం మాట్లాడుతున్నాడు మీ ముందర పెట్టిన తినుడు పెట్టురా పెట్ట పెట్టాడు నాటు టుడికి వచ్చాడంటాను సొంత బుద్ధి తగలబడాలి చెప్పినప్పుడు చూసుకోండి చెప్పినప్పుడు చెక్ చేసుకోండి నా ముఖం చుట్టగా దిగిలించుకొని మీ ఫోన్లు చూసుకోండి ఒకసారి సైలెంట్ లో పెట్టారో లేదో అదో పెద్ద బేబత్ అనుకుంటున్నామేమో పొంద మారు మనసు ఏకి ఏకేపించాలి ఏమనాలి అది కాదు మీకు కోపం రావాల నవ్వు రాకూడదు ఇది దరిద్రపు స్వభావం అది మీకు నవ్వు వచ్చింది చూడదు చండాల బుద్ధి అసహ్యకరమైన ఆలోచన విధానం కోపం రావాలి రోషన్ హై ఎంట్రా పని అనిపించాలి పనికి మాలి పనులు నా నాన్న వెళ్ళిపోయాయి గిట్లాంటి తుర్మరకుని పిలవద్దని నీ మీద పడతాను వీళ్ళు దేవుడు నన్ను నిన్ను కాపండు కాక స్వస్థతలు ఆశీర్వాదాలు వాటికి మనం వ్యతిరేకం అవి లేకపోతే బతుకుతాం రోగం వచ్చింది స్వస్థత వద్దా కష్టం వచ్చింది దేవుని కృపొద్దా అవన్నీ ఇచ్చి ఇచ్చి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఇప్పుడు మన టార్గెట్ ఏంటి ఒకవేళ కొంచెం నలతగా ఉన్నా ఒకవేళ కొంచెం డబ్బులు తగ్గినా ఒంట్లో ఓపిక తగ్గినా అనుకున్న కార్యం జరగకపోయినా మహిమల నాకడికి ఎత్తబడితే చాలు రాకడలో ఎత్తబడుట మన మొదటి ప్రాధాన్యత అంటే ఇవన్నిటిని మనం వ్యతిరేకించినట్టు కాదు కదా అపార్థం చేసుకోవద్దు నేను చెప్పేమంటేనండి దెబ్బ రొట్టె లాంటి చపాతీలు పెట్టి నాటుకోడి కోసా నేర్చుకో అన్నాడు నాకు వద్దు నాన్న నాకు ఏదైనా శాఖాహారం ఉంటే ఇవ్వండి అన్నాను పర్లేదు కొంచెం చూడండి అన్నాడు వద్దండి చపాతీ నాటుకోడి కాంబినేషన్ బాగుంటుంది ట్రై చేయ అన్నాడు ఇది నేను ఏం చెప్పను నువ్వు తిన్నావా తిన్నాను అన్నాను ఎన్నిసార్లు తిన్నావు ఒక యాభై సార్లు తినానన్నాడు నేను అన్నాడు నా చేతులతో ఒక ఐదు వందల సార్లు దైవజనులు వండి ఆ మీకు తెలిసేటి మరి తెలీదా వద్దులే ఇక షాలు అని వదిలేసా చెప్పరే నేను అనేది ఏంటంటే కోడి మాంసానికి జపన్యా వ్యతిరేకం అనేది ఒక పోదా అది కాదు తిన్నకాడికి షాలు అని అభిషాం స్తోత్రం చెప్పండి నేను చెప్పేది అది స్వస్థతకు వ్యతిరేకం కాదు విడుదలకు వ్యతిరేకం కాదు ఆశీర్వాదక వ్యతిరేకం కాదు ఇప్పటికే చాలా ఆశీర్వించబడ్డాము అన్నిటికన్నా మించిపోయినది పెండ్లి కుమార్తె సంఘముగా ఏసు ఎదుర్కొనుట నిలబడుట అది ప్రాముఖ్యం అది ఎక్కువ దృష్టి పెడదామంటే లేనిపోని మాటలు నాకు ఆపాదిస్తారేమిటండి నా పుయరోలో లెమ్ రమ్ము అనండి లేచి నిలబడిన వాడితో ఆ మాట చెప్తారు ఎవరన్నా ఎవరో కూలబడితేనే ఎవరో పడకలో ఉంటేనే లే అని చెప్పాల్సిన స్థితి వస్తుంది ఇప్పుడు ఈ ఎవరో ఎవరో నా ప్రాణప్రియుడ అని కోలబెట్టిన ప్రియురాలు ఈ మాట ఎప్పుడు చెప్పారు సందర్భం గుర్తుందా మీకు జాగ్రత్తగా వినండి ఎనిమిదో వచ్చినంలో ఈవిడే అందరికి చెప్పింది అవలకించుడి నా ప్రియుని స్వరమ వినబడుచున్నది నా ప్రియుడు వచ్చున్నాడు కొండలు దాటి గుట్టలు దాటి ఏకేసి వచ్చున్నాడు ఇది కోతను వచ్చేస్తున్నాడని ప్రపంచానికి చెప్పింది ఈవిడ ప్రపంచాన్ని జాగృతం చేసింది అవలకించుడి నా ప్రియుడు వచ్చేస్తున్నాడు నా ప్రభు వచ్చేస్తున్నాడు అందరికి చెప్పింది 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 నిజంగా ఏమీ లేదు అక్కడ వెళ్ళిన పాస్టర్ గారు మార్నింగ్ ఫ్లైట్కి దిగుతున్నారు రాజమండ్రి మనం మనందరం ఎదుర్కోవాలి రిసీవ్ చేసుకోవాలి అని చర్చలు అన్ని గ్రూపుల్లో మెసేజ్ పెట్టిన వాడే రాలా రాజమండ్రి ఎయిర్పోర్ట్కి ఇది వచ్చింది తిప్పలది ప్రపంచానికి నా ప్రియుడు వచ్చున్నాడు అని చెప్పింది ఎవరు ఇదిగో అతని స్వరము నాకు వినబడుచున్నది అని చెప్పింది ఆలోకించుడి ఇప్పుడు నా ప్రియుడు మాట్లాడుతున్నాడు చెప్పింది ఎవిడే అతను వచ్చేస్తున్నాడు కొండల దాటి గుట్టల దాటి ఎగస వచ్చేస్తున్నాడు అందరికీ చెప్పి తీరా వచ్చేసరికి ఈవిడా ఏమైపోయింది వేరు ప్రియుని వద్దకెళ్ళిందా లేదు ఏమైనా పాపంలో పడిందా లేదా ఇప్పటికి కూడా నా ప్రియురాలా అని పిలుస్తున్నాడు తగ్గలేదు అక్కడ కానీ తేడా ఏమిటి ఇంతమందికి చెప్పి ఇంతమందిని సిద్ధపరిచి ఇంత జాగృతం చేసి ఎదురు పడవలసిన వ్యక్తి ఎదుర్కొనవలసిన వ్యక్తి ఎదురేగవలసిన వ్యక్తి ఆలింగనం చేసుకోనవలసిన వ్యక్తి స్వాగతించవలసిన వ్యక్తి ఎక్కడో కూలబడిపోయింది ప్రభు దిగుతున్న నా ప్రియురాలా నా ప్రియురాలా అయిన మొదటిసారి లోకానికి వచ్చినప్పుడు కొర్ర పిల్లగా వినండి ప్రయాసపడి భార మోసుకొచ్చిన వర్ల దగ్గర రమ్మన్నాడు దాగము రమ్మన్నాడు అనేక రీతులుగా పిలిచాడు ఆ పిలుపులన్నీ సంతోషకరమైన పిలుపులే కానీ రెండవసారి వచ్చినప్పుడు కూడా సంగమా ఎక్కడికి వెళ్ళిపోయావ ఎక్కడ కూలబడ్డావో నా వధువా నా ప్రియురాల ఎక్కడ నువ్వు కూలబడిపోయావు లేచిరా అని పిలవాల్సి రావడం ఎంత విచారకరం ఎంత దుఃఖకరం ఆయన వచ్చేసరికి గుమ్మములో ఎదుర్కొనవలసి ఉండను కదా ఒక పుష్పగుచ్చము పట్టుకొని కోరిన ఫలములను పట్టుకొని ఇష్టమైన ఫలములను పట్టుకొని ఒక ముఖద్వారము వేచి ఉండవలసిన కదా నా ప్రియుడు తన ఉద్యానమునకు వేయించను గాక తనకి తనకిష్టమైన ఫలమును భుజించునుగాక అంటూ ఆహ్వానించను నీవు తీరా వచ్చాక ఎక్కడికి వెళ్ళిపోయావు ఓ మూతమేమల కోపమా నా సహోదరి భువనేశ్వరి నారీమణి సుందరి ప్రియురాల ఎక్కడికి పోయా నా ప్రియురాల ఆయన వచ్చుచున్నాడని చెప్పిన నీవు ఆయన స్వరం వినబడుచున్నది అని చెప్పిన నీవు అనేక మందిని సిద్ధపరిచిన నీవు ఈ రోజు నువ్వు ముందు వరుసలో ఉండొద్దా ఎదురుగా ఉండొద్దా ఎదుర్కొని పిలవద్దా ెమ్మో అని ప్రియుడు చెబుతున్నాడంటే రాకడ గడియలలో ఒక శుభవార్త చెప్తాను లెమ్మో అంటున్నాడంటే నువ్వు లేవగలిగితే ఆ పడి ఉన్న స్థితిలో నుంచి ఆమెన్ ఆ సుఖములో నుంచి ఆమెన్ ఆ నిద్రలో నుంచి ఆమె సుఖభోగ సంబంధమైన లౌకిక పాపిష్టి పారమార్థిక విలువలు లేని ప్రాపంచిక విషయాల్లో లోపల నుండి నువ్వు లేవగలిగితే కొంచెం జూలు విదల్చి నడుము కట్టుకొని మరల బలము పొందుకొని రాగలిగితే ఇప్పటికీ నిన్ను ఎదుర్కోవడానికి హత్తుకోవడానికి తన మైకి మేఘమెక్కించడానికి ఏ సుసిద్ధముగా ఉన్నాడు కాబట్టి ఈ రాత్రి పిలుపునిస్తున్నాడు లెమ్మో రమ్మో దేవునికి మొక్కలు కొనే గాక ఎప్పటికైనా డబ్బులో పడ్డావా సుఖంలో పడ్డావా నిద్రలో పడ్డావా లోకంలో పడ్డావా రాజకీయంలో పడ్డావా ఎప్పటిక మీద పడ్డావా లక్ష రాగలిగితే నీ స్థానం మరలా నీకున్నది అని దేవుని నీకు మనం చేస్తున్నారు దాని అర్థం నీకు ఇంకా అవకాశం ఉంది హలో ఒకప్పుడు చాలా ప్రార్థన చేసేవాడియా ఒకప్పుడు చాలా ప్రార్థనలో కనిపెట్టేవాడిని మొదటి జమ్ములు ఇచ్చే దాన్ని కన్నీరు మున్నీరుగా దేవుని పాదములు గడిగేదాన్ని ఈ మధ్య శరీర బలహీనతలు వచ్చాయి ఐహిక విచారాలు వచ్చాయి రకరకాల ఇబ్బందులు వచ్చాయి మునుపటి వలే ప్రార్థనలు పోరాడలేకపోతున్నాను రే ఈ మురం లేవలేకపోతున్నాను ఎంతైనా కొంచెం తగ్గాను బలకిన పడ్డాను చల్లారాను వెనకబడ్డాను ఇక కృప పోయిందేమో ఇక నాకు అవకాశం పోయిందేమో పెండ్లు కుమార్తెగా ఉండనేమో పెండ్లి విందుకు మాత్రం వస్తానేమో లేక ధవలస్యమస్థితి నిలబడతానేమో నా స్థితి ఏమైపోను అని దుఃఖపడుచున్న వాళ్ళారా ఇప్పటిక లేవగలిగితే తిరిగి రాగలిగితే నీకు ఆ స్థానము ఉన్నది అని ప్రకటిస్తున్నాను గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపడే